ఉత్తర దిక్కు కుబేర స్థానం కావడం వల్ల ఇంట్లో బీరువాను ఉత్తరం వైపు పెట్టాలి. ధనవృద్ధి కలుగుతుంది. ఎర్రని వస్త్రాన్ని బీరువాలో ఉంచితే ధనం రావడం ఆగిపోతుందట. తెల్లటి కాటన్ వస్త్రాన్ని ఉంచి దీనిపై అత్తరు రాసి పెడితే మరింత లాభం ఉంటుంది. బీరువాల గోడలకు కూడా అత్తరు రాయాలి. కలరా ఉండలు అత్తరు రాయడం మంచిది. బీరువాలో డబ్బులు పెట్టుకునే చోట గోవింద నామాల పుస్తకం, లక్ష్మీ అష్టోత్తకం ఉంటే లక్ష్మీ దేవత మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. బీరువాలో నోట్లు, చిల్లర, బంగారం వేర్వేరుగా పెట్టుకోవాలి. ఒక వెండి లేదా రాగి పాత్రలో వట్టి వేళ్లు, కర్పూరం పెడితే లక్ష్మీ అనుగ్రహం కలిగి విశేషమైన ధనలాభం వస్తుంది. ప్రతిరోజూ బీరువా తెరిచి అగర్బత్తీలు వెలిగించి చూపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. బీరువా పైన కలువ పువ్వులో కూర్చుని కుడి చేతితో బంగారు నాణెలు వక్షిస్తున్న లక్ష్మీ దేవత ఫోటో అతికించాలి. బీరువా మీద ఎక్కువగా బరువులు పెడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. బీరువాపై పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి శుభం లాభం అని రాస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలాంటి విధానాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుందని మాచిరాజు వివరించారు.